మాఘపురాణము ఇరవై రెండవ అధ్యాయము. క్షీరసాగర మథనం. అందరినీ వ్యామోహపరచుతున్న ఆ జగన్మోహిని అమృతపాత్రను చేతపట్టెను. ఆమె అమృతపాత్రలో నేర్పరి అయి రెండు భాగములు నేర్పరచెను. ఒకవైపున అమృతమును మరి ఒక వైపున సుర కల్లును ఉంచెను. రాక్షసులున్న వైపున కల్లును, దేవతలున్న వైపున అమృతమును వడ్డించుతూ ఎవరికినీ అనుమానం రాకుండా అటూ ఇటూ తిరుగుతుండెను. రాక్షసులు సురను తాగి అది అమృతమని తలచిరి. చెవులకింపుగా ధ్వనించుతున్న పాదముల అందెల రవళితోనూ హస్తకంకణముల సుమధుర నాదములతోనూ ఆ జగన్మోహిని దేవదానవుల మధ్య సవిలాసముగా మనోహర మధురముగా తిరుగుతూ అమృతమును దేవతలకును సురను దానవులకును కొసరి వడ్డించుచుండెను. దేవదానవులు తమ హస్తములను దోసిళ్లు చేసి హస్తములే పాత్రలుగా చేసుకున్న వారై తాగుతుండిరి. శుభం భూయాత్. ఈ షార్ట్ వీడియోపై ఉన్న త్రికోణాన్ని టచ్ చేసి ఛానల్కు కనెక్ట్ అయ్యి పూర్తి వీడియో వీక్షించి మీకు నచ్చితే లైకు, షేరు, సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. ధన్యవాదములు.